తెలుగుదేశం జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఉమామహేశ్వరరావు నాయకత్వం, ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం. జయహో బీసీ, జయహో బీసీ, జయహో బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, మాదినేని మన నాయకత్వం, మాదినేని మన నాయకత్వం. బీసీల ఐక్యత, బీసీల తెలుగుదేశం.
ఇప్పుడు రాష్ట్ర చేనేత సంఘం నాయకులు, టిఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు పోతుల లక్ష్మీ నరసింహుల గారిని మాట్లాడాల్సిందిగా కోరుచు, మరి చేనేతలకు రాష్ట్రంలో ఏ విధమైన అన్యాయం జరిగింది, బీసీలు పార్టీకి ఏ విధంగా దూరమైనారు, తెలుగుదేశం బీసీలు తెలుగుదేశంకి ఎందుకు అవసరం అన్నది వివరించవలసి కోరుతున్నాం.
అధ్యక్షులు మన అనంతపురం తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం అధ్యక్షులు ఆవుల కృష్ణయ్య అన్న గారు ఇంత పెద్ద గొప్పగా అంగరంగ వైభవంగా బీసీలందరినీ కూడా ఒక తాటిపైకి తెచ్చి ఒక పండుగ వాతావరణంగా పచ్చని వాతావరణాన్ని పసుపుమయం చేసినటువంటి మన కళ్యాణదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ నాయకులు మన ఉమన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రధానంగా కళ్యాణదుర్గం అంటేనే మానవత్వానికి, మంచితనానికి ప్రతీక. ఇటువంటి కళ్యాణదుర్గం ప్రాంతంలో బ్రహ్మసముద్రం మండలంలో అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మాకు పూలమాలతో సత్కరించినటువంటి బ్రహ్మసముద్రం మండల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు, దేవుడు ఏ విధంగా ఉంటాడు అంటే మరి అందరూ కూడా చూపేటువంటి వ్యక్తిగా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో బీసీలు సగానికి జనాభాలో సగం మంది ఉన్నారు, వాళ్ళకి రాజకీయంగా స్థానాలు కల్పించాలని చెప్పేసి అప్పటి నుండి ఈ రోజుకు వరకు కూడా తెలుగుదేశం పార్టీలో బీసీలకు సముచితమైనటువంటి స్థానం కల్పిస్తూ వచ్చారు.
ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో మీరందరూ కూడా చూశారు. మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిగా నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు నేను ఏదో ఒరగబెడతానని చెప్పి పెద్ద పెద్ద మాట చెప్పారు. ఎక్కడ చూసినా వస్తే మనుషులు వస్తే నుదుటి మీద చేతులు పెట్టి మరి నుదుటి మీద ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చారు. ఇంతకు ముందే ఓబుల్పతి మాట్లాడుతూ అన్ని విషయాలు చెప్పారు. నూట ముప్పై తొమ్మిది కులాలకు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు. ఆ యాభై ఆరు కార్పొరేషన్లలో నేను కూడా పద్మశాలి కులస్తుని. మా పద్మశాలి కులానికి కూడా ఒక కార్పొరేషన్ పెట్టారు. ఆ కార్పొరేషన్ కి చైర్మన్ గా మరి పక్కనే కడప డిస్టిక్ సంబంధించినటువంటి విజయలక్ష్మి అని చెప్పేసి మా కులమామని చైర్మన్ గా పెట్టారు. అనంతపురం నియోజకవర్గానికి, అనంతపురం జిల్లాకు మరి పక్కనే ధర్మవరంలో ఉన్నటువంటి లక్ష్మీదేవిని డైరెక్టర్ గా పెట్టినారు. మా పద్మశాలి కులస్తులకు మరి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వ సంపద అనేది ఏదైనా కూడా కార్పొరేషన్ నిధులు కేటాయించి ఒక రూపాయి రుణం ఇచ్చి మరి మగ్గాలకు ఏదైనా కూడా ఉపయోగించుకోండి అని చెప్పినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఒక్క పద్మశాలి క్యాస్ట్కే కాదు, ఇలా యాభై ఆరు కార్పొరేషన్లకి ఎక్కడా కూడా నిధులు ఇవ్వాల. వాళ్ళ కనీసం బీసీ భవన్లలో చైర్లను కూడా ఏర్పాటు చేయలే. ఇవన్నీ కూడా ఒక పైన పైన మెరుపులు మాత్రం మెరిపించి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఆ కళ్యాణదుర్గం ప్రాంతంలో ఇక్కడే మీకు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయింది పాపం ఉషశ్రీ చరణ్. ఆయమ్మ కళ్యాణదుర్గంలో పోటీ చేస్తే డిపాజిట్లు కూడా రావు, డిపాజిట్లు కూడా రావని చెప్పేసి అన్న చేసేటువంటి పోరాటం, అన్న ఉన్నటువంటి జనాల్లో ఉన్నటువంటి ఒక వే చూసి భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి, అమ్మ నువ్వు వీడుంటే పోటీ చేసిన డిపాజిట్లు లేవు, నా మర్యాద పోతుంది, నువ్వు ఈ స్థానం ఖాళీ చేసి అక్కడెక్కడో సత్యసాయి జిల్లాలో పెనుగొండ పోయి పోటీ చేయి అన్నారు. అన్న నేను ఆడ పోటీ చేస్తే పెనుగొండలో నేను ఎవరో నాకు తెలియదు కదా, నాకు పోటీ చేయమంటున్నావు, నాకు అక్కడ ఎట్లా ఓట్లు పడతాయని అమ్మ అడిగితే ఆ జగన్మోహన్ రెడ్డి చేయడానికి చెప్పారంట. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నిన్ను చూసి ఎవరు ఓట్లు వేయలేదు, నన్ను చూసే ఓట్లు వేసినారు, ఫ్యాన్ గుర్తు చూసి ఓట్లు వేసినారు, ఇప్పుడు కూడా నీకు అట్లే ఓట్లు వేస్తారు, నువ్వు అడిగిపోయి పోటీ చేయమ్మా అంటాను. అంటే ప్రతి ఒక్కరికి కూడా పాడిండేదే పాట పార్చిపడిన దాసరా అన్నట్ల మరి ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నాడు. పాపం కర్నూలులో మా పద్మశాలి మాకు వరుసకు మామ అవుతాడు, ఆయన కూడా పోటీ చేసినాడు. పోటీ చేసి గెలిచి ఎంపీగా గెలిచిన తర్వాత నిన్న ఆయన లోక్సభ సభ్యత్వం నుంచి కూడా రాజీనామా చేసినాడు. ఏమండి రాజీనామా చేసినారని ఫోన్ చేసి అడిగితే, నేను ఎంతో నమ్మకంగా నమ్మింటి ఈ జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడు, మోసం చేసినాడు రా అని చెప్తున్నాడు. అంటే ఏం మోసం చేశాడంటే పద్మశాలినే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ కూడా మోసం చేస్తున్నాడు. ఈడుండే సీట్ తీసపోయి ఆడిస్తాడు, ఆడుండే సీట్ తీసపోయి ఈడిస్తాడు, వాళ్ళు మాత్రము వాళ్ళ సామాజిక వర్గానికి ఆడున్నారో ఆడే పోటీ చేపిస్తాడు అంట.
అంటే బీసీలు అంటే ఒక బ్యాక్ బోన్ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి బానిసలుగా చూస్తున్నారు. మీరు ముందే చూసింటారు, మన బీసీ మంత్రి ఒక ఆయన ఆయన ముందర మోకాళ్ళ ముందర కూర్చున్నాడు. మన తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి పక్కన ఇట్లా ఉమ్మన్న పక్కన మేమంతా ఎట్లా కూర్చున్నాము, అట్లా చంద్రబాబు నాయుడు పక్కన అందరూ బీసీలే కూర్చుంటారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలు మోకాళ్ళ మీద కూర్చుండే పరిస్థితి తెచ్చారు. నేను ఊర్లుగా ఇల్లు కాదు ఊర్లు నిర్మిస్తానని చెప్పాడు. మేము కళ్యాణదుర్గం నుంచి బ్రహ్మ సముద్రం వరకు వస్తున్నాం, ఎక్కడా కూడా ఉండే ఊర్లే ఉన్నాయి, కొత్తగా యా ఊరు రాలే. జగనన్న కాలనీలు ఆడున్నా ఇల్లు. పేదవాడికి కనీసం అన్నం ఐదు రూపాయలు పెడితే అన్నా క్యాంటీన్లు మరి భోజనాలు పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లను మూసేసినారు. పేదవాడు బతికే పరిస్థితే లేదు. మళ్ళీ పైగా నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అంటున్నారు. ఎక్కడ నీ ఎస్సీలు, నీ మైనార్టీలు, నీ బీసీలు అని చెప్పి అడుగుతున్నాం. మరి పక్కనే తెలుగు కలియుగ వైకుంఠ దేవుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. మనందరికీ వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి భక్తి భావాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి టీటీడీ సంస్థలో మరి పాలక మండలి సభ్యులు ఏర్పాటు చేస్తారు. అనంతరం ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సభ్యులలో ఎవరినన్నా కూడా టీటీడీలో స్థానం కల్పించాయా అంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీలకి ఎవరికి కల్పించాల. పోనీ రాజ్యసభ సభ్యులన్నా బీసీలకి అండి అంటే ఆంధ్రప్రదేశ్ లో బీసీలే లేరు అన్నట్ల పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ కృష్ణని రాజ్యసభ సీట్ ఇస్తారు. అంటే ఈయనకు ముఖ్యమంత్రి స్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికా లేకపోతే పక్కన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ సంపాదన అంతా తీసుకొని పోండి అనే దానికో అర్థం కావడంలే. ఈ విధమైనటువంటి ప్రక్రియ చేస్తున్నారు. అందుకే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల నాలుగో తారీఖున జయహో బీసీ అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మన నూట ముప్పై తొమ్మిది కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నిటి దగ్గరికి మరి బీసీలుగా ప్రతినిధులుగా ఉన్నటువంటి మీరే వెహికల్స్ తీసుకొని ప్రతి గ్రామాన కూడా తిరగండి. దానికి రథసారథిగా మన రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారు ఉంటారు. దీన్ని అంతా కూడా నడిపించేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన బీసీల నాయకుడైనటువంటి అచ్చెన్నాయుడు గారు అంతా కూడా పర్యవేక్షణ చేస్తారని చెప్పేసి జెండా ఊపి ప్రారంభం చేశారు. కళ్యాణదుర్గం ప్రాంతానికి మన ఉమన్న గారు కూడా నేను వచ్చాం. ఇక్కడ బీసీ సదస్సు అంటే యాక్చువల్ గా అన్న మేము ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది అనుకోలేదు. కళ్యాణదుర్గంలోకి వస్తేనే ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అందరినీ కూడా పిలిపించి మన వెహికల్స్ అంతా కూడా జెండా ఊపి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి పూలమాలలేసి, అదేవిధంగా వడ్డెర జాతిరత్నమైనటువంటి స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జయంతి వేడుకలను కూడా నిర్వహించుకొని మరి ఇక్కడికి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించి బీసీలందరూ కూడా ఒక తాటిపైకి రావాలా, బీసీలకు బతుకులు బాగుండాలంటే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, బీసీలకు సబ్సిడీ రుణాలు కావాలంటే మళ్ళా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కావాలా, పేదవాడి సొంత ఇంటి కల నెరవేరాల నెరవేరాలంటే మళ్ళా మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కావాలా.
అదేవిధంగా ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు మళ్ళా కావాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు కావాలా? మన బీసీ బిడ్డలు ఎవరైనా చదువుకోవాలా, విదేశాలకు పోవాలనుకుంటే మరి విదేశీ విద్య కావాలన్నా కూడా మళ్ళా మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కావాలా? మరి అటువంటి పద్ధతుల్లో బీసీ కులంలో పుట్టిన పుట్టిన ప్రతి బిడ్డ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం సైకిల్ గుర్తు పైన ఓటేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక సైనికుడిలాగా పనిచేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, కళ్యాణదుర్గం ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన ఉమన్న నాయకత్వాన్ని మీరందరూ కూడా బలపరిచినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి కాలం మంచి కాలం, వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, ఎగిరేది పసుపు జెండా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మరి అధ్యక్షులు ఆవు కృష్ణ అన్న గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి మన ఉమన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా సోదరులారా.